హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Ertiga VXI petrol car అయితే తీసుకురావడం జరిగింది. పెట్రోల్ కమ్ సిఎన్జి అండి. On paper, CNG on paper అండి. కార్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అయితే ఉందండి. ఈ కారుకి పేపర్లు మార్పించుకోవడానికి పెద్ద ఖర్చు కూడా అయితే కాదు, 70 నుంచి 80 వేల రూపాయలు ఖర్చు అయితే వచ్చింది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నానండి. Maruti Suzuki Ertiga VXI variant అండి. పెట్రోల్ సిఎన్జి ఆన్ పేపర్ అండి. 2018 కారు, 2018 కారు, 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. అలాగే ఈ కారుకి అదర్ స్టేట్ కారు కాబట్టి ఫైనాన్స్లు రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వడం జరిగింది. 2018 కారు, 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 78,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఆన్ పేపర్ సిఎన్జి అండి. అలాగే చూసుకున్నట్లయితే పెట్రోల్లో మీకు దాదాపుగా 15 నుంచి 16 మైలేజ్ వస్తే, సిఎన్జిలో చూసుకున్నట్లయితే 20 నుంచి 25 మైలేజ్ అయితే వచ్చింది. 7 సీటర్ కార్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కండిషన్ విషయంలో ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు ఓనర్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. ఇక టైర్స్ విషయంలో ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా 100కి ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే మైలేజ్ చెప్పే కదా, 15 నుంచి 16 పెట్రోలు, అలాగే సిఎన్జి 20 నుంచి 25 మధ్యలో మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఏబిఎస్, అలాగే 2 air bags, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. పవర్ స్టీరింగ్, స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్. కానీ అక్కడక్కడ గీతలు పడితే మాత్రం అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. ఇక పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 4 4 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. బ్యాక్ డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ 2 యాప్రాన్స్ కానీ 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఇక ఈ కారు ధర విషయంలో చూసుకున్నట్లయితే car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ 5 కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తానండి. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి, లేకపోతే అసలు కాల్ చేయకండి, వదిలేసేయండి అండి.
6,55,000 రూపాయలు. 6,55,000 రూపాయలకి హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తానండి. పేపర్లకు ఒక 70,000 రూపాయలు ఖర్చు అయితే వచ్చింది. 70 నుంచి 80,000 రూపాయలు ఖర్చు అయితే వచ్చింది. 6,55,000 రూపాయలకి హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Ertiga VXI variant, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. అలాగే హెడ్ ల్యాంప్స్ 80-90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కిరాయిలకు కూడా చాలా బాగుంటుంది ఇది. 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. బాడీ పంచింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కంపెనీ బాడీ పంచింగ్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల టైర్ ఒక 60 నుంచి 70% ఉంది. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే సిఎన్జి అండి చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ చూడొచ్చండి, సిఎన్జి ట్యాంక్ అయితే ఉంది. అలాగే ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, టైర్ వచ్చేసి ఒక 60 నుంచి 70% మధ్యలో టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 70% కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. చూడొచ్చు, ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. మీకు సిఎన్జి కానీ పెట్రోల్ కానీ మీకు ఇక్కడ వచ్చేసి చూడొచ్చు, ఫ్యూయల్ చేంజ్ చేసుకోవడానికి అయితే బటన్ అయితే ఉంది. కంపెనీ ఫిటెడ్ సిఎన్జి అండి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి, బ్లూటూత్ కంట్రోల్స్ ఉన్నాయి. సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి.
Hip hop जिंदाबाद।
అలాగే చూసుకున్నట్లయితే ఏసీ చిల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా ఉంది. 78,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే ఒకసారి డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉందండి. కారు కొన్న వాళ్ళకి వినాయకుడు ఫ్రీ. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయండి ఫ్రంట్. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి ఇంజన్ యొక్క నాయిస్. అలాగే యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఏబిఎస్ యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంటుంది, ఎందుకంటే ఇది పెట్రోల్ కారు కాబట్టి. మీకు సిఎన్జి ఆన్ పేపర్ ఇక మీకు తిరుగులేదు. కారు చాలా అంటే ఏ డీజిల్ కారు కంటే ఇంకా బాగుంటుంది ఈ కారు చూసుకున్నట్లయితే. 2018 car, VXI petrol CNG on paper, అలాగే ఓనర్ సెకండ్ ఓనరు, రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. Car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. 6,55,000 రూపాయలు, ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, 2018 కారు అండి, మోడల్ అయితే ఉంది. మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.